ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు వచ్చేసి 44వ రోజు, 4వ తేదీ మా స్వాములు అనేది శబరిమల యాత్రకు బయలుదేరుతున్నారని చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి స్వాములు అంటే 30 మంది స్వాములు అనేది వేస్తున్నారని చెప్పాను కదా. మా ఊరిలో ఒక్కొక్క ఇంటికి వెళ్ళేసి స్వాముల్ని గురుస్వామి వెళ్ళి తీసుకొస్తూ ఉంటారనమాట. మా ఇంటికి వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి ముందుగా స్వాములకి పాద పూజ అనేది చేసుకున్నాను. పసుపు కుంకుమ పెట్టేసి అండ్ స్వాముల దగ్గర వచ్చేసి ఆశీర్వాదం తీసుకున్నాను. ఇలా ఆశీర్వాదం మళ్ళీ ఇంకా వచ్చే సంవత్సరం తీసుకోవాలి అందుకని చెప్పేసి లాస్ట్ డే వచ్చేసి ఇలా పాద పూజ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇద్దరు స్వాములు అనేది వేస్తున్నారు కదా మా ఇంట్లో, అందుకని చెప్పేసి ఇద్దరికి సపరేట్గా రెండు పల్లెల్లో పెట్టేశాను అనమాట ఇరుముడి సామాన్ అనేది. ఇక్కడ మా స్వాములు వచ్చేసి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఇలా పూలు అనేది చల్లేసానండి. ఆ పూలు చల్లేసి అంటే ఇక్కడ తమలపాకులు, కర్పూరం బిళ్ళలు అనేది పెట్టాను కదా. ఆ కర్పూరం బిళ్ళలు వచ్చి 18 మెట్లు, 18 బిళ్ళలు అనేది పెట్టేశాను అనమాట. ఇక్కడ బయట వచ్చేసి ఇలా మెట్లు లాగా 18 మెట్లు గీసేసాను. అండ్ వచ్చేసి మనం కలర్స్ అనేవి వేసేసి ఆ పూలు అనేది బంతి పూలు అనేది చల్లాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా స్వాములు ఇంట్లోంచి బయటకు వచ్చేటప్పుడు వీడియో అనేది స్కిప్ అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి గుడి దగ్గరకు వచ్చేసారనమాట స్వాములందరూ. ఇలా వచ్చేసి ఇరుముడు సామాన్ మొత్తం గుళ్ళో పెట్టేశారనమాట. ఫస్ట్ వచ్చేసి మా వీధికే వచ్చారనమాట. ఇంకొక మూడు వీధులకి వెళ్ళేసి తీసుకురావాలండి. అలా తీసుకొచ్చేసరికి మా వీధిలోకి వచ్చేసరికి 6 అయింది. నాలుగు వీధులు తిరిగేసరికి 8 ఓ క్లాక్ అయిందనమాట. ఇక్కడ మా పాప అయితే తెగ మొక్కేసిందండి. ఇంట్లో ఉన్నప్పుడేమో ఏం మొక్కలేదు, కానీ ఇప్పుడు లాస్ట్ వెళ్ళేసరికి మొక్కుకుంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి స్వాములందరూ ఇలా వరుసగా కూర్చొని వేసుకొని అండ్ కండువాలు తెచ్చాం కదా, కండువాల మీద ఇరుముడి సామాను మొత్తం పెట్టేశారండి. ఇలా పెట్టేసుకొని అంటే గురుస్వాములు ఇద్దరు వచ్చారు. ఆ ఇద్దరు స్వాములు అనేది ఇరుముళ్ళు అనేది కడుతున్నారండి. ఇరుముళ్ళు కట్టేది క్లియర్గా తెలియాలి అంటే ఫుల్ వీడియో వచ్చేస్తుందండి. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం.